హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో చూశారు కదండి, ఆటలు పాటలు ఇలా ఆడుకున్నామని చాలాసేపు ఆడుకున్న తర్వాత నెక్స్ట్ వంటలన్నీ కూడా కంప్లీట్ చేసేసారనమాట. నైటే కంప్లీట్ చేసేసిన తర్వాత గమ్మున ఎర్లీగా పడుకుని పోయామండి. మార్నింగే 3 o'clock లేచామన్నమాట. పేరెంటాలు అందరూ ఫ్రెష్ అవ్వాలి, మా చెల్లి మా మమ్మీ అందరూ ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అయిన తర్వాత భోజనం చేయాలి కాబట్టి మార్నింగే ఎర్లీ మార్నింగే లేచామన్నమాట. లేచిన తర్వాత ఆల్రెడీ అన్నీ ప్రిపేర్ అయిపోయి ఉన్నాయి కాబట్టి రైస్ ఒకటే పెట్టారండి మార్నింగే వేడివేడిగాని. ఇది వరకు అయితే ఆ రైస్ కూడా చద్దన్నం తింటే మంచిది అని చెప్పి ముందు రోజే వండేసుకునేవారంటండి. వండేసుకుని ఆ అన్నమే తినేవారంట. ఇప్పుడైతే అలా కాకుండా మార్నింగే కూరలన్నీ అవ్వవు కాబట్టి నైటే కూరలన్నీ చేసేసుకుని రైస్ ఒకటే మార్నింగ్ పెట్టుకున్నారండి. ఏమేం వెరైటీస్ చేశారో కూడా ఇప్పుడు చూసేద్దాము. స్వీట్స్ వచ్చేటప్పటికి సున్నుండ, మోతీచూర్ లడ్డు, రసగుల్లా, ఈ 3 స్వీట్స్ అనమాట అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి పులిహోర. పులిహోర మాత్రం చాలా బాగా కుదిరింది అనమాట, పుల్ల పుల్లగా చాలా బాగుంది. అండ్ పేరెంటాలకి నెయ్యి అది కూడా కంపల్సరీగా పెడతారు కాబట్టి నెయ్యి కూడా ఇలాగ కప్స్లో వేసేసి ఉంచారనమాట అందరికీ ఇవ్వడానికి. నెక్స్ట్ వచ్చేటప్పటికి రైస్ అయితే మార్నింగే పెట్టారండి, వేడివేడిగా ఉంది రైస్. నెయ్యి ఆల్రెడీ చెప్పాను కదా. నెక్స్ట్ వచ్చేటప్పటికి కంపల్సరీగా చేసుకోవాల్సింది గోంగూర పచ్చడి అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ముద్దపప్పు, ఇదేమో గుత్తి వంకాయ జీడిపప్పు కర్రీ. ఈ కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. నెక్స్ట్ ఏమో కంపల్సరీగా ఇది కూడా చేసుకుంటామండి, బెండకాయ చింతకాయ కర్రీ అనమాట. నెక్స్ట్ ములక్కాడ జీడిపప్పు కర్రీ, 11 రకాల ముక్కల పులుసు, కర్డ్, నెయ్యి, ఇవన్నీ ఇంకా కామనేనండి. కంపల్సరీగా మనం దీంట్లో చేసుకోవాల్సింది, కంపల్సరీగా మాకైతే అట్ల తద్ది రోజున కంపల్సరీగా చేసుకోవాల్సిన ముక్కల పులుసు కంపల్సరీగా చేస్తారండి. దాంతోపాటు ముద్దపప్పు కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేటప్పటికి బెండకాయ చింతకాయ కర్రీ కూడా కంపల్సరీగా చేస్తారు. నెక్స్ట్ గోంగూర పచ్చడి, ఇవన్నీ మాత్రం మ్యాండేటరీగా ఎప్పుడూ చేస్తారు. అండ్ ఇది ఫస్ట్ తద్దులు కాబట్టి ఇంకా వెరైటీస్ అనేవి కర్రీస్ ఎక్కువ పెట్టారనమాట. నెక్స్ట్ నుంచి మనకు ఓన్లీ వాయినాలు మాత్రమే ఉంటాయి కాబట్టి నెక్స్ట్ అమ్మాయి ఒకటే చేస్తే ఉపవాసం సరిపోతుంది కాబట్టి అప్పుడైతే ఈ మిగతా కర్రీస్ అన్నీ కంపల్సరీగా చేస్తారనమాట. ఈ ములక్కాడ కర్రీ, ఈ వంకాయ కర్రీ చేసినా చేయకపోయినా కానీ మిగతావి మాత్రం కంపల్సరీగా ఎవ్రీ ఇయర్ చేస్తారండి. ఇప్పుడైతే ఫస్ట్ ఆకులన్నీ వేసేసుకుని ఫస్ట్ అయితే వడ్డిచ్చేసుకున్నారండి. వడ్డిచ్చేసుకుని పేరెంటాలు, దాంతోపాటు మా సిస్టర్ కూడా అందరూ కూర్చునిపోయారనమాట. కరెక్ట్గా 6 మెంబర్స్ అయ్యారు. దాంతోపాటు మా మమ్మీ కూడా పేరెంటం కంపల్సరీగా ఉండాలి, ఫస్ట్ తల్లి వాయనం తీసుకుంటుంది కాబట్టి మా మమ్మీ కూడా మొత్తం 7 మెంబర్స్ అనమాట అండి. ఇప్పుడైతే టైం వచ్చేటప్పటికి 4:30 అలా అయిందండి. వీళ్ళందరూ రెడీ అయ్యి ఇవన్నీ సెట్ చేసుకునేటప్పటికి ఈ టైం అయిందనమాట. ఇప్పటి నుంచి అయితే ఇంచుమించు 5 o'clock అలా ఒక హాఫ్ అన్ అవర్లో అందరూ తినేసారనమాట అండి. తినేసి మనం ఆకుల ముందు ఉండగానే ఏం కావాలన్నా తినేయాలి. అండ్ ట్యాబ్లెట్స్ కానీ లేదంటే టీ కూడా అప్పుడే తాగేస్తారు కదా, టీ కూడా తాగేశారండి. అక్కడ 6 మెంబర్స్ అయ్యారు కదా, 7 మెంబర్స్ కూర్చోకూడదని చెప్పి మా మమ్మీ సపరేట్గా కూర్చున్నారనమాట.
ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈజీగా మాకు 5 o'clock కల్లా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందండి. చుక్క ఉండగానే తినేయాలి, తెల్లవారితే తినకూడదు అంటారు కదా, అలా ముందే కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే ఆకులన్నీ కూడా కంపల్సరీగా అమ్మాయే తీయాలి. సో అదైతే అయిపోయిందండి. నెక్స్ట్ ఏమో పేరెంటాలందరూ అమ్మాయికి అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నారనమాట. పేరెంటాలు కూడా అందరూ ఇంట్లో వాళ్ళేనండి. అమ్మమ్మ, చిన్నమ్మ, అత్త, పెద్దమ్మ, మా అత్తయ్య గారు అందరూ అలా ఇంట్లో వాళ్ళే అనమాట.
ఓసారి అలా నించోండి మీ అందరూ కూడా అలా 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 పక్క నించోండి, ఈ పక్కన.
ఇవన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి 5:30 అయిపోయిందండి. కొంచెం తెల్లవారిందనమాట. కొంచెం తెల్లవారిన తర్వాత అరౌండ్ ఇప్పుడు 6 అలా అవుతుంది. సో ఇంకా వంటలు అవి కూడా అన్నీ స్టార్ట్ చేసేసారు. ఎందుకంటే చాలా వెరైటీస్ చేయాలి కదండి. కుడుములు, బెల్లం తాలికలు, పాల తాలికలు ఇవన్నీ చేయాలి. దాంతోపాటు బూరెలు వేయాలి. నెక్స్ట్ ఏమో పసుపుండలు, తోరణాలు ఇవన్నీ కట్టాలి కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేసేస్తున్నారనమాట. ఇందాకైతే అవి కుడుముల కోసం అని చెప్పి వాటర్ అయితే ఉడకపెట్టేశారు పిండి ఉడకపెట్టడానికి. ఇక్కడ మా అమ్మమ్మ, మా సిస్టర్ ఏమో పసుపుండలు చేయాలి కదండి. ఆ పసుపుండలు, తోరణాలు అవన్నీ మా అమ్మమ్మ, మా సిస్టర్ చేస్తున్నారనమాట. ఈ వీడియోలోనే ఉండలెన్ని చేసుకోవాలి, తోరణాలు ఎన్ని కట్టుకోవాలి, మంచం ఎలా సర్దుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి, చూసేయండి.
చెప్పమ్మా, 5 దేనికి 11 ఉండలు?
అట్ల తద్ది అమ్మ.
అవి అట్ల తద్ది. నెక్స్ట్
ఇవి ఉండ్రాల తద్ది 5.
ఉండ్రాల తద్ది.
ఇది కుడుముల మీద కట్టల తద్ది.
కుడుముల మీదకి అట్ల తద్ది.
ఇది కుడుముల మీదకి ఉండ్రాల తద్ది.
కుడుముల మీదకి ఉండ్రాల తద్ది.
ఇదేమో ఉండ్రాల తద్దికి తోరణాలు.
ఎన్ని?
5
ఉండ్రాల తద్ది, 5 తోరణాలు. పోగులు 5 పోగులేనా?
5 పోగులు. ఈ అట్ల తద్దికి 11 పోగులు. 11 పువ్వులు.
11 పోగులు, 11 తోరణాలు అట్ల తద్ది. ఈ బొందులు
బొందులు 11
గౌరీదేవి మీదకి అయ్యి.
ఈ గౌరీదేవి మీదకేమో ఉండ్రాల తద్ది బొందు, పసుపు ఉండలు.
అయ్యా.
అది ఉండ్రాల తద్ది, అట్ల తద్ది, పసుపు ఉండలు.
కొంచెం క్లారిటీగా ఉంటుంది కదా అని నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం కన్నా మా అమ్మమ్మ అయితే క్లారిటీగా చెప్పేస్తుంది కదా అని చెప్పి మా అమ్మమ్మ చేత చెప్పించేసానండి ఇవన్నీని. ఇవన్నీ అట్ల తద్దివి అండ్ ఉండ్రాల తద్దివి రెండు కలిపి అనమాట. పూజ దగ్గరికి అండ్ ఫస్ట్ తద్దికి మంచం మీద అరటిపళ్ళు అవన్నీ సర్దుతారు కదండి, దానికి కూడా కలిపి అనమాట అండి అవన్నీని. ఇక్కడ వచ్చేటప్పటికి బూర్లు కూడా కంపల్సరీ పేరెంటాలకి పెడతారు కదండి ఈవినింగ్. సో దానికి సంబంధించి ప్రిపరేషన్స్ అనమాట. ఇక్కడ మా పెద్దమ్మ, చిన్నమ్మ, అత్త వీళ్ళందరూనేమో బూర్లు వేస్తున్నారండి. లోపల వచ్చేటప్పటికి ఇవి బెల్లం తాలికలు అనమాట. బెల్లం తాలికలు అనేవి ఉడుకుతున్నాయి అనమాట. బెల్లం తాలికలు కూడా కంపల్సరీగా మనం చేసుకుని దేవుడి దగ్గర పెడతాము అండ్ కంపల్సరీగా మనకి పేరెంటాలకు కూడా పెడతాం కాబట్టి ఇక్కడ బెల్లం తాలికలు కూడా రెడీ అవుతున్నాయి. ఇవేమో బిల్ల కుడుములు అనమాట అండి. బిల్ల కుడుములు, జ్యోతులు, కుడుములు, ఇవన్నీ అట్ల తద్దికి అండ్ ఉండ్రాల తద్దికి రెండింటికి కలిపి అనమాట అండి. ఈ లోపు మా అమ్మమ్మ నెక్స్ట్ పప్పుతో ఉండలు కూడా చేస్తారు కదండి. కంపల్సరీగా మనకి వాయినాలు పెట్టేటప్పుడు పప్పు ఉండలు కూడా కంపల్సరీగా పెడతారు కదండి. ఆ పప్పు ఉండలు కూడా తయారు చేస్తుంది అనమాట. ఇక్కడ మొత్తం ఈ ఉండలు అనేవి టోటల్గా 24 అయితే చేయాలండి. ఎందుకంటే మనకి పూజ దగ్గరికి ఏమో 8 మనకి వాయినాలు పెడతారు కదండి. ఆ 8 అట్ల తద్ది అండ్ ఉండ్రాల తద్ది అనమాట. నెక్స్ట్ ఏమో బయట మంచం మీద మనకి అరటిపళ్ళు అవన్నీ పెడతారు కదా, అరటిపళ్ళు దగ్గర ఏమో అవి 11, ఇవి 5 అనమాట. అవో 16, ఆ 16 ఈ 8 మొత్తం 24 చేయాలన్నమాట అండి. ఈ లోపు మా అమ్మమ్మ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి వీళ్ళు ఇందాక వంటలు చేస్తున్నారు కదండి, బూరెలు అయితే వేసేస్తున్నారు అనమాట మా అత్తయ్య గారు. నెక్స్ట్ ఈ వీడియోలోనే మంచం ఎలా సదరాలి అనేది కూడా ఈ వీడియోలోనే చూపించేస్తానండి. కంపల్సరీగా మాకైతే ఫస్ట్ అట్ల తద్దికి ఇలా మంచం పెట్టేసి దీని మీద అరటిపళ్ళు వాయినాలు పెడతారండి. పెట్టి ఫస్ట్ పేరెంటాలకి, దాని తర్వాత మిగతావన్నీ ఎవరికి కావాలంటే వాళ్ళకి తెలుసున్న వాళ్ళకి ఇస్తారనమాట. వాయినాలన్నీ తీసుకుంటారనమాట అండి. మాకైతే అట్లు కాదండి, అట్ల తద్దికి మాకు అట్లు కాదనమాట, ఆన్మ మాకు అరటిపళ్ళు ఆన్మ. సో మేము ఈ అన్నిటి మీదకి అరటిపళ్ళే పెడతామన్నమాట అండి. ఫస్ట్ అయితే ఇలా మంచం వేసేసుకోవాలండి. మంచం వేసేసుకుని దాని మీద పరుపు అవన్నీ తీసేయాలి. తీసేసి దాని మీద కొత్త దుప్పటి అయితే కంపల్సరీగా కొత్త దుప్పటే వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ యూజ్ చేసిన దుప్పటి అయితే వేసుకోకూడదు. దీని మీద ఫస్ట్ గుమ్మడాకులు పెడుతున్నామండి. 3 గుమ్మడాకులు పెడుతున్నాం అనమాట. అలాగా అట్ల తద్దికి 11 అండ్ ఉండ్రాల తద్దికి 5, మొత్తం 16 పెట్టాలన్నమాట సెట్స్. ఫస్ట్ అయితే ఇలాగ 16 ఆకులు రెడీ చేసుకుని లైన్గా వేసేసుకుంటున్నామండి. దాని తర్వాత అరటిపళ్ళు అనమాట. అరటిపళ్ళు కూడా ఆ 11 అట్ల మీదకి 11 చొప్పున అరటిపళ్ళు అనేది పెట్టాలండి. మిగతా 5 ఉంటాయి కదా ఉండ్రాల తద్దివి, వాటి మీదకి 5 చొప్పున అరటిపళ్ళు అనేది పెట్టాలన్నమాట. ఇప్పుడు అవన్నీ సర్దుతున్నారు. ఫస్ట్ ఆ పైనవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ 11 అనమాట. 11 మీదకి 11 అరటిపళ్ళు సెట్స్ అయితే పెట్టేశారు. కింద 5నేమో ఉండ్రాల తద్దివి, దాని మీద మాత్రం 5 5 పెట్టారనమాట. నెక్స్ట్ ఈ అరటిపళ్ళు వాయనాలతో పాటు ఇందాక తోరణాలు అవి వేశారు కదండి, అవి కూడా పెడతారు. అవి ఏమేమి పెడతారు అనేది క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా రెడీ చేస్తారనమాట. రెడీ చేసిన తర్వాత ఫస్ట్ తమలపాకులు తీసుకున్నారు. తమలపాకులు, వక్క, నెక్స్ట్ వచ్చేటప్పటికి 11 పోగులతో వేసుకున్న తోరణాలు అండి. 11 ముళ్ళు రావాలన్నమాట. ఆ తోరణాలు, పప్పు ఉండ ఇందాక చూపించాను కదండి, పప్పు ఉండ, బెల్లం ముక్క, 11 రూపాయలు, ఇవన్నీ కూడా కంపల్సరీగా పెట్టాలన్నమాట. పసుపు ఉండ కూడా పెట్టాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ పెట్టి అవి ఆ అరటిపళ్ళు వాయనం ఆల్రెడీ ఉంది కదండి, దాని మీద పెట్టాలన్నమాట. దీంతో పాటే లాస్ట్లో ఒక 2 పువ్వులు, జాకెట్ ముక్క కూడా కంపల్సరీగా పెడతామండి. అవన్నీ లాస్ట్లో పెడదామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇవన్నీ సర్దుతున్నాం అనమాట లైన్గా. అన్నిటి మీదకి సేమ్ అండి, సేమ్ ఇలాగే పెట్టాలన్నమాట. ఈ 11 వాటి మీదకి సేమ్ కామన్గా 11 కామన్ అండి. నెక్స్ట్ 5 ఉండ్రాల తద్ది ఉన్నాయి కదండి, ఆ ఉండ్రాల తద్ది 5 మాత్రం తోరణాలు అనేవి 5 పోగులతో చేసిన తోరణాలు ఉంటాయి కదా, ఆ 5 పోగులతో చేసిన తోరణాలు మాత్రం పెట్టాలన్నమాట. అదేనండి తేడా. మొత్తం ఇక్కడ 16 కంప్లీట్ అయిపోతాయి అన్నమాట.
ఉండలు 16 కంప్లీట్ అయిపోతాయి. నెక్స్ట్ తోరణాలు కూడా 16 కంప్లీట్ అయిపోతాయి. పప్పుతో చేసిన ఉండలు కూడా 16 అనేవి కంప్లీట్ అయిపోతాయి అన్నమాట ఇక్కడ మట్టికి. నెక్స్ట్ దేవుడి దగ్గరేమో 8 వేసి పెట్టాలండి. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఇప్పుడైతే మంచం అనేది ఫస్ట్ పంతులు గారు వచ్చేలోపు పంతులు గారు వచ్చి పూజ చేస్తారండి. ఆ పూజ చేసేలోపు ఫస్ట్ అయితే మేము ఇలా మంచం సదిరేస్తున్నాం అనమాట. ఇలా సర్దేసుకుని పెట్టుకుంటే పంతులు గారు వచ్చేటప్పటికి ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ అయితే దేవుడి గదిలో పూజ చేస్తారండి, గౌరీదేవి పూజ చేస్తారనమాట. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మంచం దగ్గరికి వచ్చి వాయినాలన్నీ ఇప్పిస్తారనమాట అమ్మాయి చేత. ఇక్కడితో ఈ వీడియో అనేది కంప్లీట్ అయిపోయిందండి.
మీరు అందరూ ఇచ్చేసాక.
నెక్స్ట్ వీడియోకి వచ్చేటప్పటికి పూజ అనేది ఎలా జరుగుతుంది, వ్రత కథ అనేది ఎలా ఉంటుంది, అట్ల తద్ది నోము కథ అనేది పంతులు గారు చెప్తారు కదండి, అది క్లియర్గా తీసాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. పూజా విధానం మొత్తం కంపల్సరీగా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.